పాలుగుండాలు పని బాటలు నాతో తెలుపమ్మా, నన్ను కన్నా జనని.
గోవిందా పాల్గొన్నాలో నాతో తెలపమ్మా, తల్లి నాతో తెలపమ్మా.
చిన్న చిన్న పని బాటలు తల్లి నాతో తెలుపమ్మా, నన్ను కన్నా జనని.
గోవిందా గోవిందా చిన్న చిన్న పని బాటలు రామా నాతో తెలపమ్మా, తల్లి నాతో తెలపమ్మా.
తల్లి గారు పాలుగుడ్డలో పని బాటలు నాతో తెలుపండి తల్లి.
కుమార్తె, అదేమిటి కుమార్తె, ఈ పాల్గొన పరిపట్టమున పని బాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారు తెలుపుతాను, హాలకిచ్చవమ్మా కుమార్తె.
అలాగే తల్లి.
గోవిందా ఆరు మందియో అన్నగారు నీకే ఉన్నారే అమ్మ నా చిన్ని కూతురా. గోవిందా ఆరు మంది వదనగారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా చిన్ని కూతురా. గోవిందా ఏడంతస్తుల అద్దాల మాది ఎచ్చుగా కట్టాము అమ్మ నా చిన్ని గోవిందా ఏడంతస్తుల అద్దాల మేడల బంగారు ఉయ్యాల కూతురా.
అవును తల్లి.
గోవిందా చలియలతోనా దాదులతోనా లాలుగా రాదా అమ్మ నా యాల. కుమార్తె, ఆరు మంది మీ అన్నగారుండగా, ఆరు మంది మీ వదిన గారుండగా, నీవు పుట్టగానే ఏడంతస్తుల అద్దాల మాడి ఎచ్చుగా కట్టి ఉన్నాము కదమ్మా.
తల్లిగారు. అవును తల్లి.
చలియలతోన దాదులతోన లాలో లాలో అంటే లాలో కూడా నీకెందుకు కుమార్తె పని బాటలు?
గోవిందం. ఆరు మందియో అన్నలుండిన ఫలమేముందమ్మా, ఫలము లేదు తల్లి. మందియో అన్నలుండిన ఫలమేముందమ్మా,
గోవిందా
పాలుగుండాలోనా.
గోవిందా ఆరు మంది యో వదన నుండి నా ఏముందమ్మా తల్లి పాలుగుండాలోన.
ఏమి ఉన్నా గాని ఏమి ఫలమమ్మా పాలుగుండాలోనా, నన్ను కన్నా జనని. తల్లిగారు, హారమంది అన్నగారున్న ఫలమేముందమ్మా?
కుమార్తె, అదేమిటమ్మా?
హారమంది వదిలి గారున్న సుఖం లేదు తల్లి.
అదేమిటి కుమార్తె?
ఏమి ఉన్నా గాని ఏం ఫలమమ్మా పాల్గొండలోనా? నాకు తగిన చిన్న చిన్న పనివారు నాతో తెలుపుకంటే కనుక పో, నీతో మాట్లాడను.
కనుక మా పని బాటలు వద్దు, ఏమొద్దు, అన్నం తినేసి పనుకుంది పోదా నీ కొడుకు మంట.
పో, నాకు పనివార్లు కానే కాళ్ళ.
పని బాటలు కావాలా వాళ్ళకంతా? టమాటా చెట్లకు పురుగట్టే కంటే పోదురా పని.
పో, నేను ఎండకు చేయలేను.
ఇంకేం పని చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఏం పని చేస్తావు అది చెప్పు.
బండ కొట్టిన మాతాలే.
బండగుట్టేకి పోతావు ఎండకి, ఆ పని మాత్రం చేస్తావా నువ్వు?
తాటాకులు గుర్తు చేసుకొని కొట్టేది.
ఆయన దగ్గర పంపించేయండి.
అమ్మ కుమార్తె,
తల్లిగారు,
అలాగే మీ అరమంది అన్నగారు చింతకు వెళ్ళి నీకు తగిన పని బాటలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి అని అడిగిరావు అమ్మ కుమార్తె.
అలానే తల్లి. అహం తల్లి దగ్గర సెలవల తీజ బాలాజీ నమ్మరాహ గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ ఓ రామ రామయ. హన్నాలు నేటి హతాల మేడకు చారవచ్చను రాహ. గోవిందం దన్నమన్నా పది వేల దండమే మాయే నాగరా, మాయే నాగరా.
సుఖీ వచ్చాను నువ్వు రేలు
చాలా సంతోషం అన్నయ్య.
అమ్మా చెల్లెమ్మ, ఈ నేటి దినమున నా చెంతకొచ్చిన కారణమేమో నాతో అలానే తెలపమ్మా.
పాల్గొండలో పనివాట్లు నాతో తెలపండి అన్నయ్య.
అమ్మా చెల్లెమ్మ, పాల్గొండలో పడి పాటలు చేయరు ఎంతమంది ఉండారో అలానే తెలుస్తారు వాళ్ళకిచ్చమ్మా.
అలానే అన్నయ్య.
ఆహా అమ్మ వినువెన్న ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మా నీవు,
అమ్మ ముద్దు చెల్లుల చెల్లెల చిన్నమ్మ నీవు,
ఆరు మందియో అన్నగారమ్మా నీకే ఉండాము తల్లి,
ఆరు మందియో అన్నగారమ్మ మేమే ఉండామే చెల్లి.
ఆరు మందియో వదిని గారమ్మా నీకే ఉండారు తల్లి.
అవునన్నయ్య. ఆరు మందియో వల్లల గారు నీకే ఉండారే చెల్లి.
అయ్యాడు అంతస్తుల అద్దాల మేడ ఎచ్చగా కట్టాము తల్లి,
వేడంతస్తుల హద్దల మీద వెచ్చుగా కట్టామే చెల్లి.
ఆ ఏడు అంతస్తుల అద్దాల మేడ బంగారు ఉయ్యాల తల్లి,
వేడంతస్తుల హద్దల మేడల బంగారు ఇయ్యాల చెల్లి.
ఆ చెల్లిలతో నా దాదులతో నా లాలు కావమ్మా తల్లి.
అవునన్నయ్య. తెలియలతోన దాదులతోన లాలుగా బొమ్మ చెల్లి.
అమ్మా చెల్లెమ్మ, ఆరు మంది అన్నగారు ఆరు
అన్నయ్య.
అవునన్నయ్య.
మంది వదిని గారు నువ్వు పుట్టదాని ఏడంతస్తుల దాలమేడ కట్టించాం.
అవునన్నయ్య.
ఆ దాలమేడలైన బంగారు ఉయ్యాలున్నది చెల్లెళ్ళతోన దాదులతోన లాలోగవమ్మా.
అన్నయ్య.
ఆహా,
ఏమి ఉన్నా కానీ ఏం ఫలమన్నయ్య పాలుగుండలోనా?
అదేమిటమ్మా?
అయినను ఈనాడు ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటే ఈనాడు పుట్టినింట్లో సుఖం ఉన్నట్లు వెళ్ళినాడు అత్తగారింట్లో సుఖం వచ్చిన అన్నయ్య.
ఆహా, అదేమిటమ్మా?
నాకు తగిన చిన్న చిన్న పని వాటి నాతో తెలపండి అన్నయ్య.
అమ్మా చెల్లెమ్మా, ఎంత చెప్పినా చాలుకున్నా కావడా అలానే తెలుస్తాను వాళ్ళకిచ్చమ్మా.
అన్నయ్య. అలానే అన్నయ్య.
ఆహా చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు చెల్లి చెల్లమ్మ నాది మాటలే ఆలకించావా చెల్లమ్మ.
తండ్రి వైనా చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశం తన వెల్ ఏ చెల్లెమ్మ,
అవునన్నయ్య. తండ్రివైనాది నాగిరెడ్డప్ప చెల్లమ్మ ఉత్తర దేశమ్మ తన వెళ్ళాడే చెల్లమ్మ.
ఉత్తర దేశం తాన వెళ్ళాడే చెల్లెమ్మ, చిత్తజొన్నలో తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
ఉత్తర దేశమ తన వెళ్ళాడే చెల్లమ్మ తుక్కు జనరు తెచ్చి ఉన్నాడే చెల్లమ్మ.
అమ్మా చెల్లెమ్మ, తండ్రి వైన చిన్నారెడ్డి
అన్నయ్య.
అవునన్నయ్య.
ఉత్తర దేశం వెళ్ళి ఉన్నాడు, చిత్త జొన్నలు తెచ్చి ఉన్నాడు, నల్లరేగడి భూములు దున్ని జొన్నలు చల్లి ఉన్నాడు.
అవునన్నయ్య.
పంట పండి పరమట వాలింది, అక్కడ కబదారి కావులు వెళ్ళిరామ్మా.
అలానే అన్నయ్య.
అలాగే మీరు వస్తానమ్మా.
చాలా సంతోషం అన్నయ్య. ఆహా
అన్నది గారా సెలవల దేశ బాలా చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద.
తల్లి ఉండే తలమినకు చేరవచ్చానమ్మా అమ్మ బాల చిన్నమ్మ గోవింద. తల్లిగారు
కుమార్తె, ఆరు మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళగా వారు నీకు ఏం పని మాటలు తెలిపి ఉన్నారమ్మా?
ఆ నల్ల రేగడ భూమి చెంతకు జొన్న సేని కావిలిపోమన్నారు తల్లి. మీ సెల్లగా సెలవులిచ్చిన సేవాను బీలాబానొస్తా తల్లి గారు.
అలాగేనమ్మా. గోవిందా, వట్టి చేతులతో చేను కావీలి ఎట్లా పంపుదమ్మా అమ్మ నా చిన్ని కూతురా తల్లి.
ఒట్టి చేతులతో చేని కావేరి ఎట్ల పంపుదమ్మా.
ఆ చెలయలతో నా దాదులతో నా వెంట తీయవమ్మా అమ్మ నా చిన్ని కూతురా నీవు. ఆ గోవింద నారాయణమంటూ నీవే పోవలను అమ్మ నా చిన్ని కూతురా తల్లి.
అలానే తల్లి. గోవింద నారాయణ మంటూ నీవే వెళ్ళమ్మా అమ్మ నా చిన్న కూతురా.
కుమార్తె, చెలయలతోనే దాదులతోనే వెంట పెట్టుకొని మీ అన్నలేసిన జనసేనికి కబుర్దారుగా కావలి వెళ్ళి రావమ్మ కుమార్తె.
తల్లిగారు అలానే తల్లి.
అలాగే క్షేమంగా వెళ్ళి రావమ్మా.
చాలా సంతోషం తల్లి.
అలాగేనమ్మా.
అహం తల్లి దగ్గర సెలవుల దీచ బాల చిన్నమ్మ అమ్మ హరిభక్తురాలు గోవింద గోవింద. తల్లి విచ్చిన వెండి బట్టిలి చేతబట్టానమ్మ అమ్మ బాల చిన్నమ్మ గోవింద గోవింద. నల్లరి గాడ భూముల కాడికి చేరవచ్చానమ్మ అమ్మ బాల చిన్నమ్మ గోవింద.